Friends, hi friends, welcome to LNBabuTalks. Money savings and money implementation and money growth కోసం, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు టాపిక్ ఏంటంటే గోల్డ్ స్కీమ్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా బంగారాన్ని డైరెక్ట్గా కొనాలంటే మధ్యతరగతి వారికి చాలా బర్డెన్ అవుతుంది. అలాంటి వాళ్ళకి గోల్డ్ స్కీమ్ అనేది చాలా చాలా మంచి బెనిఫిట్ అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోల్డ్ స్కీమ్ ఏంటంటే GRT jewellers వారి గోల్డ్ స్కీమ్. మేము డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి గోల్డ్ స్కీమ్ అయితే నేను అనాలిసిస్ చేసుకొని వాళ్ళు ఒకటి 10 సార్లు అడిగి కొనుక్కొని వచ్చానమాట. ఈ గోల్డ్ స్కీమ్ నేను మీకు చెప్పబోతున్నాను. ఇక్కడ 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి గోల్డ్ అంటే మినిమం 1000 రూపీస్ అని చెప్పారు. నేను 10,000 రూపీస్ ఎక్స్ప్లెనేషన్ షీట్ అయితే ఇచ్చారు వాళ్ళు. మినిమం 10,000కే మనం మాట్లాడుకుందాం. ప్రతి నెల 10,000 10,000 చెప్పున మీరు 11 నెలలు ఇక్కడ పే చేయాలి. 11 నెలలు పే చేసుకుంటే అప్పుడు టోటల్ మీ యొక్క అమౌంట్ వచ్చేసరికి 1,10,000 రూపాయలు అవుతుంది. ఆ 1,10,000కు అప్పుడున్న గ్రామ్ రేట్ ప్రకారం మీకైతే ఈ అమౌంట్ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 1,10,000 అయింది కదా. అప్పుడున్న గ్రామ్ రేట్ ప్రకారం ఏదైనా ఆర్నమెంట్ ఇస్తారు, ఎటువంటి తరుగు లేకుండా. ఇది ఒక ఆప్షన్ అండి. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ప్రతి నెల మీరు 10,000 10,000 ఇన్స్టాల్మెంట్లకు పే చేసుకుంటారు కదా. ఈ పే చేసుకున్న 10,000 10,000 ఇన్స్టాల్మెంట్లకు గాను ప్రతి నెల ఒక గ్రామ్ అనే అమౌంట్ అనేది లాక్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నెల సో అండ్ సో ఒక 10,000 రూపీస్ పే చేశారు. అప్పుడున్న గ్రామ్ రేట్ ప్రకారం ఒక గ్రామ్ బంగారం వచ్చింది అనుకోండి. అప్పుడు ఒక గ్రాము. నెక్స్ట్ మంత్ వచ్చేసరికి గ్రామ్ రేటు 1.5 గ్రామ్స్ అవ్వచ్చు, లేకపోతే దానికన్నా తగ్గచ్చు. ఇలా గ్రామ్ రేట్ అనేది అలా 11 నెలలు పే చేసిన 11 గ్రామ్ అమౌంట్లు అనేవి వస్తాయి. ఈ 11 నెలలు పే చేసిన ఈ గ్రామ్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకొని ఓవరాల్ ఎంత గ్రామ్ అయిందో ఆ గ్రాములకి మీకైతే ఆర్నమెంట్ ఇస్తారు. ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ అయితే ఉందండి. ఏంటంటే ఫస్ట్ పే చేసిన అమౌంట్లో క్యాలిక్యులేట్ చేశారు కదా, ఎన్ని నెలలు మొత్తం 10 నెలలు అయింది, 11 నెలలు అయింది. 11 నెలలకు గాను మీకు 1,10,000కి ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ ఆర్నమెంట్ ఇచ్చేస్తారు. లేదు ఇక్కడ ఈ గ్రామ్ రేట్ లాక్ చేసుకున్నాం కదా, every month gram rate fixation అవుతూ అవుతూ వస్తుంది కదా, అప్పుడు ఓవరాల్ ఇది గ్రామ్స్ వస్తుంది కదా, ఈ గ్రామ్స్ కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ రెండిట్లో ఏదైతే ఎక్కువ అవుతుందో, ఎక్కువ ఎక్కువ గ్రామ్స్ ఉంటాయో ఆ గ్రామ్స్కి మీకైతే ఆర్నమెంట్ ఇస్తారంటే అప్ టు తరుగు 18% లేకుండా. ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching. జై హింద్.